ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు. మత్స్యకార జీవితాన్ని మర్చిపోకుండా జీవన ఆధారం కోసం చింతూరు మన్యంలోని జీవనదులైన గోదావరి, శబరి చెంతన చేరారు. ఈ శబరి జీవనదులే వీళ్ళకి జీవనాధారంగా బ్రతుకుతున్నారు. ప్రస్తుతం వారి జీవన స్థితి, పరిస్థితి ఎలా ఉందనేది మత్స్యకారులని అడిగి తెలుసుకుందాం.
మాది అసలు ఊరు దాలేశ్వరం అండి,
ఏ జిల్లా?
తూర్పుగోదావరి జిల్లా.
ఇక్కడ చింతూరు మన్యంకి ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడు మా తాతలు చిన్నప్పటి నుంచి వచ్చాం. మా నాన్నగారు చిన్నోడు అంట అప్పుడు. అప్పటికి బ్రిడ్జి ఇంకా కట్టలేదంట.
దేనికోసం వచ్చారు?
అంటే మా ఇంటికి చేపలు పట్టడం ఇంకా అలాగా మా పేరు.
మీ సొంతూరులో ఎటువంటి ఆధారాలు లేవా?
ఆధారాలు అంటే ఉన్నాయి, అక్కడైతే బతకడానికి అవకాశం లేదు మాకు. ఇంకెంతైనా ఇటైపోయి మనకి బతకడం.
మరి మీ పిల్లల బడులు ఏమైపోతాయి, చదువులు ఏమైపోతాయి?
బడి అంటే ఇక్కడే చింతూరే చదువుకుంటున్నారు.
అన్ని ఆధారాలు లేకుండా, ఆధార్ సర్టిఫికేట్లు కానీ ఏమీ లేకుండా చదివిస్తే తర్వాత ఇబ్బందులు ఎదుర్కోరా?
అదంటే అక్కడి నుంచి ఉన్నా పర్వాలేదు, మీరు ఎక్కడున్నా పిల్లలకైతే బడి చదివించండి, మీరు ఎక్కడ ఆధారాలు ఉన్నా చెప్పారు.
ఈ ఏజెన్సీలోనే ఏడాది కాలం పాటు ఇక్కడే ఉంటారా?
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాయి.
సంవత్సరానికి ఎంత సంపాదిస్తారు?
సంవత్సరం కానీ చెప్పలేము, ఒక్కోసారి దుక్కున రోజులు ఎక్కువ తక్కువ రోజు చెప్పలేము. డీజిల్ ఖర్చు ఇంకా రాదు. ఒక్కోసారి ముగ్గురు ఉండాలి ఇవాళ అయినందుకు. అది వెళ్ళినప్పుడు మన అది రెండు ఉంటే ఒక కేజీ తక్కువ, రెండు కేజీలు తక్కువ, ఒక్కోసారి ఎక్కువ తక్కువ టైం టైం చెప్పలేము. ఒకసారి ఒక ఐదు వేలు తక్కువచ్చు, రెండు వేలు తక్కువచ్చు, ఒక్కోసారి అయితే అవసరం ఒక్క శాతం పడదు. డీజిల్ ఉంటుంది, కష్టంగా ఉంటుంది.
పూట గడవడం కష్టంగా మారుతుందా?
ఒక్కోసారి డీజిల్ ఖర్చు ఇంకా రాదు. మా కష్టం ఇంకా మాకు శీతాకాలం బట్టి అక్కడ ఉంటాం పాకంలో ఇప్పుడు దాకా. ఇప్పుడు జూన్ నెల వచ్చి వర్షాలు వచ్చి ఎక్కువ అయిపోయింది అనుకో, ఇంకా ఇప్పుడు అవి ఏంటంటే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇప్పుడు రంగులు వేసాం కదా,
ఈ మీరు వరదల సమయంలో ఎక్కడ జీవనం సాగిస్తారు?
వరదలు అంటే బాగా వాటర్ ఎక్కువైపోతే అప్పుడు ఆ కిందకు ఉంది కదా, వాగుంది కదా, కిందకు వాగుంది ఒకటి, అక్కడికి వెళ్ళాం. ఎందుకంటే మనకు కొద్దిగా గాలి వర్షం అది కొద్దిగా మనకి మనకి మంచిగా ఉండవు ప్లేస్. ఇప్పుడు వాద వాదరంతా ఎక్కువైపోతుంది కదా విపరీతంగా, అలలు ఎక్కువ వస్తాయి. అలలు వచ్చినాడు ఏం చేస్తామంటే మనం ఎక్కడ మంచిగా ఉన్న ప్లేస్ కూడా కట్టుకుని ఉంటాం.
పూర్తిగా వరదలు వస్తే మీ పరిస్థితి ఏంటి?
పూర్తిగా వరదలు వస్తా అంటే ఇంకా తప్పు, ఇంకెక్కడంటే అటు వెళ్ళాలంటే ఎక్కడ మనకి కొద్దిగా సేఫ్టీగా ఉంటే అక్కడికి వెళ్ళి ఉంటాం.
వరదల సమయంలో మీరు అధికారులకు సహకరిస్తారనేది ఉంది, సహకరిస్తుంటుంటారా?
అలా వచ్చి మాకు ఒక్కోసారి ఫోన్ల ద్వారా వచ్చి వస్తారు, వచ్చి మాకేమో ఇలా నువ్వులు తీసుకెళ్ళమని అడుగుతాం, వెళ్తాం. అవి అయిపోయింది అనుకో మళ్ళీ మనకి ఎవరు లెక్క చేయరు.
మీ సహకారానికి అధికారులు ఏమైనా సహకరిస్తారా? ఆర్థికంగా మీకేమన్నా ఇస్తుంటారా?
ఏముంది ఒక మాకు నాలుగు రోజులు దాటేసాం అనుకో సరుకులు, అప్పుడు నాలుగు రోజులు మట్టుకు వేస్తారు. ఇంకా తక్కువ రోజులు మీరు ఎలాగున్నా ఉన్నా చచ్చిపోయినా ఎవరు మాకు అడిగి దిక్కు ఉండదు.
నది.
కేవలం పాకల మీద ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. ఎండాకాలం పర్వాలేదు, వర్షాకాలం వరదలు వస్తున్నాయంటే వీళ్ళు బ్రతుకులు భయం భయంగా బిక్కు బిక్కుమంటూ గడుపుకుంటుంటారు. వరదల సమయంలో వీళ్ళు చేసే సేవలు, ప్రభుత్వ అధికారులకు సహకరించే సహకారం ఎంతో అమోఘం. వలస జీవనమే ఆధారంగా బ్రతుకుతున్న ఈ మత్స్యకార కుటుంబాలు దీనగాథలు చూస్తే ఎంతో దుర్భరంగా ఉన్నాయి.
ఎంత నువ్వు మా వాళ్ళు ఎంతోమంది చదువుకున్నారు, చదువుకున్న నాటుకు వచ్చినట్టు దిక్కేటి ఇదే బతుకు.
వరదల సమయాల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. శాశ్వతమైన పక్కా గృహాలు ఇక్కడ లేకపోవడం, బ్రతుకు తెరువు కోసమే ఇక్కడ రావడం అంటే ఇది చేస్తారు కాబట్టి వీరి జీవితం దుర్భరంగా గడుస్తుంది.
రోజంతా ఖాళీగా ఉంటే వెళ్తాం, ఈ సంవత్సరానికి ఉంటుంది అలాగా అలాగే వెళ్ళి వస్తాం అంతే. ఒక్క రోజు కంటే ఎక్కువ ఉండం అక్కడ ఇంటికాడ. అంతా బతుకంతా మనకి ఎక్కడ ఉంది. అక్కడికి వెళ్ళి ఏంటంటే చూసి రాను మట్టుకు అలాగా
ఉన్న ఊరిని వదిలివేసి కన్న కన్నతండ్రులను విడిచిపెట్టి కేవలం జీవనాధారం కోసమే ఈ జాలర్లు ఈ ప్రాంతానికి వచ్చి జీవనం పొందుతున్నారు. ఈ జీవనం పొందే సమయంలో అనేక ఆర్థిక ఇబ్బందులను, అనేక ఒడిదొడుకులను ఎదుర్కొంటూ కేవలం జీవనదైన శబరి నది, గోదావరి నదుల మీదే వీళ్ళ జీవనాధారం ఆధారపడి ఉంది. కానీ ఒకరోజు తింటే ఒకరోజు తినని పరిస్థితి, పూట గడిస్తే పూట గడవని పరిస్థితుల్లో ఈ జాలర్ల జీవితం దుర్భరంగా గడుస్తుందనే దానికి ఇదే నిదర్శనం. చింతూరు శబరి నది వద్ద ఉన్నటువంటి జాలర్ల నివాస స్థలాల వద్ద ఉన్నాం. వీళ్ళు వేటాడే సమయంలో బోట్లు దెబ్బతింటే బోట్లు ఖర్చు పెట్టుకొని బాగు చేయించుకునే ఆర్థిక స్థితిగతి లేకపోవడం వల్ల వారి స్వతహాగానే రంగులు వేసుకోవడం కానీ, బోట్లు బాగు చేయించుకోవడం కానీ అన్నీ వాళ్లే సొంతగా చేసుకుంటూ ఉంటారు.
పదివేలు పదివేలు అది వేసుకుని వాళ్ళ కొట్టి వేసుకుంటాం.
స్థలాలుగా ఎంచుకొని పూర్వీకులనే పక్కా గృహాలుగా ఫీల్ అవుతూ జీవనం సాగిస్తుంటారు.
సరిగా మహేష్.
ఈ ఇసుక తెన్నులే పిల్లలకి ఆట స్థలాలుగాను, పిల్లలకి ఆట స్థలాలుగాను, వాళ్ళకి గృహాలుగాను, నివాస ఆవాస స్థలాలుగాను ఉన్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. వైపు పరుగులు పెడుతుంటే మత్స్యకారుల జీవితాలు మాత్రం చిమ్మ చీకటిలోనే గడుస్తున్నాయి. కనీసం విద్యుత్ లేని స్థితిలో, లైట్లు లేని పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారు. రాత్రి వేళ ఏం జరిగినా ఏం చెప్పుకోలేని దిక్కుచోతని పరిస్థితుల్లో వీళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. సెల్ ఫోన్ల లైట్లే ఆధారంగా, వీధి దీపాలు లేకుండా దీపాలే ఆధారంగా బ్రతుకుతూ చీకటిలోనే కాలం గడుపుతున్నారు. ఇంత దుర్భరం జీవితం అనుభవిస్తున్నటువంటి మత్స్యకారుల జీవితంలో వెలుగులు నిండాలని, ప్రభుత్వాలు వాళ్ళ జీవితాలకి మెరుగులు దిద్దే ప్రయత్నాలు చేయాలని, వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని సహాయం చేయాలని మత్స్యకారుల కుటుంబాలు ముక్తకంఠంతో కోరుతున్నారు.
ఏమండి ఏమండి ఒక్క నిమిషం, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.